అన్న నాకు ఒక డౌట్ అన్న, ఇప్పుడు ఆ జీవంగల దేవుని చేతిలో పడటం నరకం భయంకరం అంటే ఏంటన్న అర్థం? నాకు అర్థం కావట్లేదు. నాకు ఇప్పటికీ కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంది అది. హెబ్రీ 10:31 అన్న. కిరణ్.
ఓ నన్నేనా?
మిమ్మల్ని అడిగాను.
ఆ!
అది కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంది.
భయంకరమండి. ఆ! కన్‌ఫ్యూజనే లేదు.
అదే
ఆయన చేతిలో పడితే ఇక మీ సీన్ సితారే.
జీవితం అంతేనంటారా?
సర్వనాశనం.
డబుల్ హార్ట్ రెండు సార్.
సర్వనాశనం.
అది అరగుండు స్వామి గారు మీ దేవుళ్ళ పుట్టుక గురించి తెలుసుకోండి అంటే మా దేవుళ్ళ పుట్టుక మాకు తెలుసురా బాబు, మాకు అన్ని ఇప్పుడే కాదు, నీ కూడా మీ అమ్మ చెప్పే ఉంటది. కాకపోతే నువ్వు మలపాల కోసం ఈ రోజు అటు మారి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ దేవుడు అదే నీ జీవంగల దేవుడు ఎట్ట పుట్టాడు, ఎవడికి పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, జాతీయంగా సక్రమంగా చెప్పాడు ఎవడన్నా. వ్యభిచార పుత్రుడు ఇంకో కుర్రోడు ఒకడు బయట వచ్చాడు, రేపు ఇంకొక కుర్రోడు వస్తుంది, ఏం చేస్తారా? ఏదో కేసులు పెట్టి లోపల ఏం చేస్తామంటే పెట్టండి చూద్దాం.
కాదండి, శభాష్ అండి, టెర్మినాలజీ బాగా కరెక్ట్ గా పసిగట్టారు.
అదే.
ఇది యాక్సెప్టబుల్ టెర్మినాలజీ, సూపర్. ఇది కంటిన్యూ చేయండి, ఇది వాళ్ళు ఒప్పుకుంటారు.
పైగా ఆ! వాళ్ళు వాళ్ళు అదే అనమన్నారు గూడా. అట్లనండి ఒప్పుకుంటాం అన్నారు వాళ్ళు.
ఏమన్నా వేశ్యపుత్రుడేనా? వేశ్యపుత్రుడేనా సార్?
వేషాపుత్రుడు.
అవునండి. కావాలంటే వ్యభిచారేనండి ఒప్పుకుంటాం గానీ లంజ అనొద్దండి అన్నాను.
అంతే అండి.
అవ్వని నీకు దండం రయ్యా. అట్లా దిగజారేవాళ్ళు లాస్ట్‌కి.
నిన్నెవరో Winebibber అంటే తాగుబోతు కాదని పెట్టారు అట్లనా?
అహా! కాదు కాదు.
ఎగ్జాక్ట్‌లీ సార్.
వైన్ బైబిల్.
అట్లనే.
ఆయన Winebibber అంతేగాని తాగుబోతు కాదు.